నమస్తే మిత్రులారా, తెలంగాణకు స్థానిక ఎన్నికలు జరగకుండా హైకోర్టు స్టే విధించింది. దీనికి కారణం ఎవరు? ఎందుకు ఎన్నికలు ఆగిపోయినాయి? నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ల మీద ఎందుకు ఇలా స్టే ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చింది? సమస్య అర్థమైతే పరిష్కారం దొరుకుతుంది. కుల జనగణన కేంద్ర ప్రభుత్వం చేయాలి, అది చెయ్యలేదు. తెలంగాణ ప్రభుత్వం చేసింది. ఆ వివరాలు కేంద్రానికి పంపించింది, కేంద్రం స్పందించలేదు. తెలంగాణ అసెంబ్లీ నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ల మీద ఏకగ్రీవంగా తీర్మానం చేసింది. గవర్నర్కి పంపించారు. గవర్నర్ దాని మీద ఏమీ స్పందించలేదు. గవర్నర్ బీజేపీ చెబితే వినే మనిషి. ఇప్పుడు ఏం చేయాలి? బీజేపీ మీద ప్రెషర్ పెంచాలి. మరి రాష్ట్ర ప్రభుత్వం ఆ పని చేస్తుందా? రాజ్భవన్ ముందు అన్ని రాజకీయ పార్టీలు కలుపుకొని, బీసీ సంఘాలు కలుపుకొని ఒక ధర్నా చేయొచ్చు. ఆ పని చేయటం లేదు. ఆ రకంగా చేస్తే బీజేపీ మీద చాలా తీవ్రమైనటువంటి రాజకీయ ఒత్తిడి పెరుగుతుంది. అప్పుడు భయపడి బీజేపీ ప్రభుత్వం ముందుకొచ్చి రిజర్వేషన్లు ఇచ్చేదానికి అంగీకరించే అవకాశం ఉంది. మొత్తం సమస్య అంతా కేంద్రం దగ్గర లింక్ అయి ఉంటే దాని మీద పోరాటం చేయకుండా ఈ సమస్య పరిష్కారం కాదు. అది జనాన్ని మోసం చేయటమే అవుతుంది.